అంతా శనిమహిమ చందమామ కథ. శనిని గురించి మన పెద్దలు ఎన్నో రకరకాల ఆశ్చర్యమైన కథలు చెప్తూ ఉంటారు. వాటిలో కొన్నైనా మీరు విని ఉంటారు. శని పెట్టిన వారికి అనేక కష్టాలు కలుగుతాయని, శని వదిలిపోయిన వెంటనే ఆ కష్టాలు కూడా మాయమవుతాయని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటిదే ఒక కథ నేను చెప్తాను, వినండి. అనగనగా ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి జ్యోతిష్యం చెప్పడం బాగా వచ్చు. అంచేత తనకు ఏ రోజున ఏమి కష్టం రాబోతుందో ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడుతూ ఉండేవాడు. ఒకనాడైన ప్రశ్న చూచుకోగా తనకు ఏలినాటి శని ఉందని తెలుసుకున్నాడు. ఏలినాటి శని అంటే శని ఏడున్నర సంవత్సరాలు విడవకుండా మనుషుల్ని పీడించడమన్నమాట. మన బ్రాహ్మణుడు ఈ సంగతి తెలుసుకుని అతను వచ్చి పట్టకముందే శని గురించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అలా తపస్సు చెయ్యగా చెయ్యగా ఒకనాడు అతనికి శని కలలో కనబడి ఏమి కావాలని అడిగాడు. అప్పుడు బ్రాహ్మడు, ఏమీ లేదు మహాత్మా, నీవు నన్ను ఏడున్నర సంవత్సరాల పాటు పీడించదలుచుకున్నట్లు తెలుసుకున్నాను. అలా పీడించకుండా నన్ను వదిలేయమని కోరుతున్నాను అన్నాడు. అదెలా కుదురుతుంది? కావలిస్తే నువ్వు ఇంతగా ప్రార్థించావు కనుక నేను నిన్ను ఏడున్నర సంవత్సరాల బదులు మూడున్నర సంవత్సరాలు మాత్రమే పీడిస్తాను అని చెప్పి శని మాయమైపోయాడు. మన బ్రాహ్మడికి అప్పటికీ తృప్తి కలగలేదు. మళ్ళీ మొదలుపెట్టాడు తపస్సు. అది వరకులాగే మళ్ళీ శని కలలో ప్రత్యక్షమై, ఏమయ్యా బ్రాహ్మడా, ఇంకా ఏమైనా వరాలు కావాలా ఏమిటి? మళ్ళీ తపస్సు సాగించావు అని అడిగాడు. వరాలంటూ ఏమీ లేవు, నీ పీడ ఎలాగైనా నాకు లేకుండా చేయమని కోరుతున్నాను అన్నాడు బ్రాహ్మడు. వీలు లేదయ్యా, ఒక్కేడాది పాటు మాత్రము పీడిస్తాను అని చెప్పి మాయమయ్యాడు శని. కాని బ్రాహ్మడు అంతటితో తృప్తిపడి ఊరుకుంటేనా? మళ్ళీ మళ్ళీ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆఖరికి శని ఒకరోజు ప్రత్యక్షమై, ఏమయ్యా బ్రాహ్మడా, పాపం కదా అని ఏడున్నర సంవత్సరాలు పీడించడానికి బదులు ఏడాదితోటే వదిలిపెడతానని వరం ఇచ్చినందుక ఇంకా నా వెంటపడి వేధిస్తున్నావు? ఇదే నా ఆఖరి వరం. ఏడు గడియలన్నా నిన్ను పీడించకుండా వదలను, ఇది ఖాయం. ఈసారి నువ్వు ఎన్నేళ్లు తపస్సు చేసినా కూడా నేను నీకు కనిపించను, మర్యాదగా ఈ వరంతో తృప్తిపడు అని చెప్పి మాయమైనాడు. సరే, పాపం ఏం చేస్తాడు బ్రాహ్మడు? ఆ ఏడు గడియల కాలము ఎలాగో శనిపీడ తప్పదు కదా అని ఎలాగో బాధపడదామనుకున్నాడు. కొన్ని రోజులు గడిచినాయి. బ్రాహ్మణుడికి శని పట్టే రోజు వచ్చింది. అయినా బ్రాహ్మణుడికి శనిపీడి ఎలాగైనా తప్పించుకోవాలని ఆశ ఇంకా పోలేదు. ఆలోచించాడు. తను ఊళ్ళో ఉన్నట్లయితే తన వల్ల ఊళ్ళో ఎవరికైనా కానీ, ఊళ్ళో ఎవరి వల్లనైనా తనకు కానీ ఆపద రావచ్చు. అంచేత ఎవరూ ఉండని అడవికి వెళ్ళి ఒంటరిగా ఆ ఏడు గడియల కాలము గడిపేస్తే శని తనని పీడించలేడు కదా అనుకున్నాడు. ఇలా అనుకుని బ్రాహ్మడు తన మడిసంచి ఒకటి చేతబుచ్చుకుని అడవికి చేరుకున్నాడు. ఎండ చాలా తీవ్రంగా ఉంది. దాహం వేస్తుండడం చేత ఆ చుట్టుప్రక్కల ఎక్కడైనా మంచినీరు దొరుకుతుందేమోనని బయలుదేరాడు.
అలా పోతుండగా ఒక పుచ్చకాయల తోట కనిపించింది. ఆ తోట కాపరిని అడిగి ఒక పుచ్చకాయ తీసుకుని దాంట్లో సగం తిని మిగతా సగం తన సంచిలో పెట్టుకుని మళ్ళీ బయలుదేరిపోతున్నాడు. అలా పోతుండగా ఒక పాడుపడిన గుడి కనిపించింది. అక్కడ జపం చేసుకుంటూ కూర్చున్నాడు. సరిగ్గా అప్పుడే శని అతన్ని పట్టాడు. పాపం, ఆ సంగతి బ్రాహ్మణుడికేం తెలుసు? నిశ్చింతగా జపం చేసుకుంటున్నాడు. ఇంతలో ఆ అడవి ప్రక్కన ఉన్న రాజుగారి కొడుకు కనిపించలేదని రాజుగారి భటులు వెతుక్కుంటూ బ్రాహ్మణుడు కూర్చున్న గుడివైపు వచ్చారు. బ్రాహ్మణుణ్ణి శని పట్టాడు కదూ, అందుకని బ్రాహ్మణుడి సంచిలో ఉన్న పుచ్చకాయ నుంచి కారుతున్న నీరు సంచిని తడిపి నెత్తురుతో తడిపినట్లుగా కనిపించేటట్లు చేసింది రాజుగారి భటులకు. భటులు ఆశ్చర్యపోయి ఆ సంచి విప్పచూశారు. ఇంకేముంది, శని మహిమ వలన దాంట్లో ఉన్న పుచ్చముక్క వాళ్ల కళ్ళకి రాజకుమారుడి తలలాగా కనిపించింది. వెంటనే భటులు బ్రాహ్మణ్ణి ఆ సంచితో పాటు రాజుగారి ఎదురుకు లాక్కెళ్లారు. శనిగాడి మహిమ వల్ల రాజుగారికి కూడా పుచ్చముక్క తన కొడుకు తలలాగే కనిపించింది. ఇంకేం చూస్తారేం, తీసుకువెళ్లి కొరత వేయండి ఆ పాపాత్ముణ్ణి అని భటులను ఆజ్ఞాపించారు రాజుగారు కళ్ళ వెంటలు నిప్పులు గక్కుతూ. పాపం పుణ్యం ఎరిగిన బ్రాహ్మడికి చూశారా, శనిపెట్టేసరికి ఎలాంటి ప్రమాదం వచ్చిందో. భటులు బ్రాహ్మణ్ణి కొరత వేసే చోటుకి తీసుకువెళ్లారు. అప్పటికి శని బ్రాహ్మణ్ణి పీడిస్తూ ఉన్న ఏడు గడియలు పూర్తయినాయి. ఏడో గడియ పూర్తి కావటమేమిటి? అప్పటి వరకు రాజుకొడుకు తలలా కనిపిస్తున్న పుచ్చముక్క పుచ్చముక్కలా కనిపించడమేమిటి? ఒక్కసారిగా జరిగినాయి. అంతేకాదు, ఎక్కడో ఆడుకోవడానికని పోయిన రాజుకొడుకు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఇదంతా చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు. కొరత ఆపివేయించి ఇలా జరగటానికి కారణమేమిటని బ్రాహ్మణ్ణి అడిగాడు. మొదటి నుంచి జరిగిందంతా బ్రాహ్మణుడు పూసగుచ్చినట్లు చెప్పి అంతా శని మహిమ అన్నాడు. రాజు బ్రాహ్మణుడు జ్యోతిష్య పాండిత్యానికి ఎంతో మెచ్చుకుని ఆ రోజు నుంచి అతనిని తన ఆస్థాన జ్యోతిష్యునిగా ఉంచుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.